Hi friends, నా పేరు హఫీజ్, మీరు చూస్తున్నారు telugu tech tuts. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఒక యాప్ చెప్తాను. ఆ యాప్ ఏం చేస్తుందంటే, మనం ఏదైనా మన మొబైల్లో సాంగ్ని ప్లే చేసామనుకోండి, దానికి తగ్గట్టు అదే లిరిక్స్ని వెతికిస్తుంది అన్నట్టు. అంటే మనం సపరేట్ లిరిక్స్ కోసం ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. ఓకే, సో దానికంటే ముందు చూడండి, మీరు నా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందాలి అంటే YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను కొత్తగా ఏ అప్డేట్ తెచ్చినది మీ మెయిల్లోకి వస్తుంది. అంతేకాకుండా ఇవే వీడియోస్ని మీరు టైం కంప్రెస్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా చూడొచ్చు. సో ఫ్రెండ్స్ చూడండి, దానికోసం మీరు ఈ మ్యూజిక్ మ్యాచ్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ దీన్ని ఇన్స్టాల్ చేసుకున్నాను, లింక్ సమ్మ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, సో ఇక్కడ చూడండి ఆల్బమ్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు ఏంటంటే ఆర్టిస్ట్స్ ఉంది, అంటే సపరేట్ సపరేట్ మీకు ఏంటంటే ఏ సాంగ్ కావాలంటే ఆ సాంగ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆర్టిస్ట్లోకి వెళ్ళేసి ట్రాక్స్ కావాలంటే ట్రాక్స్ ఉన్నాయి. సో నేను ఆల్బమ్లోకి వెళ్తున్నాను, ఏ ఏదో ఒక సాంగ్ని. ఓకే, సో ఈ సాంగ్ని ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ సాంగ్ అనేది లోడ్ అయిపోయింది. లోడ్ అయిపోయిన తర్వాత చూడండి ఆల్రెడీ ప్లే అయింది, నేను మ్యూట్లో పెట్టాను. చూడండి, దానికి సంబంధించిన లిరిక్స్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయో లేదో. ఓకే, సో ఇక్కడ చూడండి, ఈ సాంగ్ అనేది ఇట్లనే స్టార్ట్ అవుద్ది. ఓకే, సో ఇక్కడ ఇదే స్టార్ట్ అయ్యి ఇక్కడ చూడండి ఆటోమేటిక్ లిరిక్స్ అనేవి వచ్చేస్తున్నాయి. ఓకే, సో నేను మధ్యలోకి తీసుకెళ్తాను చూడండి. మధ్యలోకి తీసుకెళ్ళినా కూడా అక్కడ డైరెక్ట్ దానికి సంబంధించిన లిరిక్స్ అనేవి అక్కడ వచ్చేస్తానంట. అంటే ఎవరైతే సాంగ్స్ ప్రాక్టీస్ చేస్తారో, లేకపోతే ఎవరికైతే అక్కడ లిరిక్స్ అర్థం కావో వాళ్ళకి ఏంటంటే ఈ యాప్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది అన్నట్టు. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. Thank you.